దళిత ప్రజల, గ్రామీణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం సివిల్ రైట్స్ డేను అధికారికంగా నిర్వహించాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మైస రాజేష్, కాంపెల్లి సతీష్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో సివిల్ రైట్స్ డేను అధికారికంగా నిర్వహించాలని కోరుతూ సోమవారం రామగుండం తహసీల్దార్ కుమారస్వామికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ కల్పించిన హక్కులను సక్రమంగా దళితులు, గ్రామీణ ప్రాంతాల ప్రజలు వినియోగించుకునేలా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన అధికారులు సివిల్ రైట్స్ డేను నిర్వహించాలని కోరారు. సివిల్ రైట్స్ డేను ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుందని, పౌర హక్కుల దినానికి ఎంతో ప్రాధాన్యత ఉన్నప్పటికీ మండల స్థాయిలో తహసీల్దార్, స్టేషన్ హౌస్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్న ఎస్ఐలు, ఎంపీడీఓలు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అధికారులు, ఇతర దళిత సంఘాల నాయకులు పాల్గొనవలసి ఉన్నప్పటికీ మండలంలోని కింది స్థాయి అధికారులే సివిల్ రైట్స్ డేలో పాల్గొంటూ తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అలా కాకుండా సివిల్ రైట్స్ డేను అధికారికంగా మండల తహసీల్దార్లు, గ్రామీణ ప్రాంత ఎస్ఐలు, గ్రామీణ దళిత సంఘాల నాయకులతో కలిసి నిర్వహించి గ్రామీణ దళితుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని డిమాండ్ చేశారు.
వ్యాప్తంగా భారత రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కులను పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో సివిల్ రైట్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఈరోజు రామగుండం నియోజకవర్గంలో కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో సివిల్ రైట్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించి దళిత ప్రజల, గ్రామీణ ప్రజల సమస్యలు పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం కృతనిశ్చయంతో ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు అధికారిగా కొనసాగుతున్న వారు తూతూ మంత్రంగా, నామమాత్రంగా సివిల్ రైట్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎటువంటి సమస్యలు కూడా పరిష్కారం చే చేయలేకపోతున్నారు. ఇది ఇది ఇలా కా కొనసాగించకుండా ఇకనైనా సివిల్ రైట్స్ డే కార్యక్రమాన్ని అధికారికంగా ఎంఆర్ఓ గారు, సిఐ ఎస్ఐ గారు, గ్రామీణ ప్రాంతానికి చెందిన ఎస్ఐ గారు, ఆ గ్రామ గ్రామీణ ప్రాంతం చెందిన దళిత సంఘాల నాయకులు కూడా ఆ సివిల్ రైట్స్ డే కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఉన్న గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి ఈరోజు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం విజ్ఞప్తి చేస్తుంది. ఇది అధికారికంగా ఎంఆర్ఓ గారు తీసుకెళ్లాలని చెప్పి గౌరవ రామగుండం ఎంఆర్ఓ గారికి ఈరోజు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం నిర్వ ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి తక్షణమే సంబంధిత అధికారులకు ప్రతి ఒక్కరు కూడా లెటర్లు పంపిస్తున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళి తప్పకుండా పూర్తి స్థాయిలో దీన్ని వినియోగిస్తాము, సివిల్ రైట్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తాము, ప్రజల సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తామని తెలిపినందుకు వారికి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన ఏదైతే రా హక్కులను ఉన్నాయో ఇలా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేయకపోవడంలో మరి ప్రధాన అంశంగా తీసుకొని ఇవాళ సివిల్ రైట్ డేను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తూచా తప్పకుండా పాటించాలని ఇవాళ ప్రభుత్వాధికారులు కానీ అందరూ తూతూ మంత్రంగా చేస్తున్న ఈ విధానం ఖచ్చితంగా ఆయా డివిజన్ల, ఆయా గ్రామాలలో పలు సమస్యలపై దళిత బహుజనుల యొక్క సమస్యలను వెను వెంటనే పరిష్కరించాలని రాజ్యాంగంలో పొందుపరిచిన దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తూ మరి ఈ రోజు మేము ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది. ఇవాళ జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు మండలాలతో పాటు కార్పొరేషన్లు, మున్సిపల్ అధికారులకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. స్వాతంత్రం వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా పలు సమస్యలు మరి ఆర్థికంగా చితకబడే దళిత వర్గాల్లో కూడా ఇంకా మా సామాజికంగా మార్పులు రావడం లేకపోతా ఉంది. పాలకులు, ప్రజాప్రతినిధులు, ప్రధాన ప్ర- ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ సమస్యలు కుంటుపడతాయనేది అనేది వాస్తవం. దాన్ని ఖచ్చితంగా ఈ సివిల్ రైట్ డే సందర్భంగా ఖచ్చితంగా దాన్ని ఒక కార్యక్రమంగా తీసుకొని పలు సమస్యలపై సమీక్ష చేసి వారికి వెంటనే మరి న్యాయం చేకూర్చేలా మరి చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓ గారిని, అటు మున్సిపల్ కమిషనర్ గారిని, ఎంపీటీఓ గారిని, సంబంధిత అధికారులను, అక్కడున్న ప్రజాప్రతినిధులను, దళిత సంఘ నాయకులను మరి ఈ సమస్యలపై సివిల్ రైట్స్ డే ఖచ్చితంగా వినతి పత్రాలు ఇచ్చి అక్కడక్కడనే పరిష్కార దిశగా అందరూ ఈ ప్రభుత్వానికి మరి పోరాట పటిమంగా మరి నిర్ణయం తీసుకోవాలని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున మరి ఇవాళ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు బూడిద మహేందర్, పంచ అశోక్, మహేందర్, పోగుల రంగయ్య తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coal belt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.